సిద్ధార్థ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, IDBI bank ప్రక్కన, నర్సింగరావుపేట, గూడూరు. ప్రముఖ వ్యాపారవేత్త తలమంచి సిద్ధారెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ప్రారంభించబడుతున్న సిద్ధార్థ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తేదీ 07-12-2024న గొప్ప ప్రారంభం. Doctor Talamanchi Vinod Kumar Reddy, MBBS DNB urology, doctor Duvvuri Lakshmi Sudha, BDS MDS gold medalist. ప్రారంభోత్సవం సందర్భంగా విచ్చేస్తున్న అతిథులకు స్వాగతం, సుస్వాగతం. అతిథులు డాక్టర్ పాశం సునీల్ కుమార్, గూడూరు శాసనసభ్యులు, doctor C Janardhan Reddy, CR Reddy hospital, Gudur, doctor C Rohini గారు, సిఆర్ రెడ్డి హాస్పిటల్, గూడూరు, శ్రీ చదలవాడ హరిప్రసాద్ గారు, సివి సినిమాస్ అధినేత, శ్రీ పి అమర్నాథ్ రెడ్డి గారు, bank of Baroda bank regional manager. అందరికీ సాదర ఆహ్వానం.